కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా దాన్ని మీరు గుడ్డిగా ఆలోచించి ఏమి కాదులే అని అనుకొని పోయారనుకోండి, దానివల్ల మీకు చిన్న నిప్పే పెద్ద కొండను కాల్చేస్తుంది. చిన్న సమస్య మీ లైఫ్ను పోగొడుతుంది, మిమ్మల్ని కటకటాలు పాలు చేస్తుంది, మిమ్మల్ని లేనిపోయిన విధానాల్లో మిమ్మల్ని ముంచుతుంది. కాబట్టి ఉన్న సమస్యలను మీరు కొంచెం గ్రహించి ఆ సమస్యలో మనం ఎవరిని నమ్మొద్దు. ఎవరిని నమ్మామంటే మీ జాతకంలో చాలా మోసాలు జరుగుతాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని పోదాం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం అనేది మనం నిదానంగా చేసుకుంటూ పోవాలి. కాబట్టి మనం ఎవరు నమ్ముతామో వాళ్ళు మనల్ని, వాళ్ళు కూడా మనల్ని అంత పెద్దగా నమ్మరు. ఫస్ట్ ఆలోచిస్తారు, మనం చేసే నా పని పనితనాన్ని బట్టి వాళ్ళు ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత వాళ్ళకి మనకి మనకు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ చేస్తారు. మనతో వాళ్ళు పెద్ద పెద్ద పనులు చేయించుకుంటారు.